చూడండి, గోదావరిఖని దగ్గర గంగ సమీపాన ఉన్న ఈ సమ్మక్క సారలమ్మ జాతర ఇక్కడ జరుగుతుంది. ఏర్పాట్లు చకచక జరుగుతున్నాయి. ఒకసారి ఈ పరిసర ప్రాంతాలను చూడండి మీరు.
అదే అదే చేస్తాం, మట్టి తప్ప.
భక్తులు అధిక సంఖ్యలో కంప్లీట్గా ఈ సరౌండ్ మొత్తం మీకు ఎక్కడిదెక్కడ కనబడుతుందో ఈ సరౌండ్ మొత్తం కూడా ఈ భక్తులతోటి నిండిపోతుంది. మొత్తం ఏర్పాట్లు చేస్తారు కంప్లీట్గా. చూడండి, సమ్మక్క సారలమ్మ జాతర జనగామ గోదావరిఖని అంటే ఈ ఏరియా జనగామ. గంగా స్నానానికి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడికే పోతాము. ఈ ఈ దారి వెంబడి పోయి అక్కడ పోయి గంగా స్నానం ఉంటుంది. హాయిలెట్గా అక్కడ గంగా స్నానం చేసి ఇటు రావాలి, ఈ దేవత దర్శనం చేయాలి. మీరు చూస్తున్నది గోదావరికి గోదావరిఖని జనగామ ఈ ప్లేస్ పేరు. సమ్మక్క సారలమ్మ జాతర ఇక్కడ జరుగుతుంది. భారీ అధిక అంటే భారీ సంఖ్యలో భక్తులు వస్తారు ఇక్కడికి. ఎందుకంటే ఇంకో ఒక ప్రత్యేకత ఏంటంటే పక్కకే గంగా ఉంది. ఆ గంగ అక్కడ గంగలో మంచిగా స్నానం చేసి వచ్చేసి ఈ సమ్మక్క సారలమ్మ దేవతామూర్తులను దర్శనం చేసుకుంటారు. ఇట్లా చాలా తక్కువ ఉంటుంది గంగ దగ్గర ఉండడం అన్నట్టు. సో ఈడ చాలా అంటే చాలా వైభవంగా అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చి ఆ దేవతామూర్తులను దర్శించుకుంటారు. ఒక్కసారి నీకు చూపెడతా చూడండి, చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. మనము లోపలి పోయి చూసేద్దాంపా. చెప్పులేడు అటు సైడు. మనకు ముందే సమ్మక్క సారక్క దర్శనం అవుతుంది. పదా. ఈ బ్యాగ్ ఎందుకు ఈడ పెట్టి దాన్ని తలిగాక ఆ బరువు అంతా పట్టుకొని పోడు కానీ దాన్ని తలిగాయి అటో ఇటో అటు దిక్కున్నది దానికి. దానికి పని చెప్పేవే నేను, దానికి పని చెప్పే. ఆగా అట్లా కాదా, ఆగిందా? సరే పా, పదండి వా.